నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist. మీకు ఒక నిజాన్ని చెప్తాను ఇప్పుడు, Ashwagandha గురించి అసలైన నిజం. మీరు Ashwagandha అంటే ఇదివరకు ఇలా చూసి ఉంటారు, ఇలా సన్నగా వేర్లు చాలా చోట్ల మార్కెట్లో ఇవే దొరుకుతుందండి. నేను ఇప్పుడు కట్ చేసి కూడా మీకు ఒక బౌల్లో పోసి చూపిస్తాను. ఇది చూడండి, ఇలా మీరు అశ్వగంధాన్ని జనరల్గా మార్కెట్లో మనం కొనేది ఇవి ఇలా ఉంటాయి. ఇది వేర్లు, Ashwagandha దుంపలు అని అంటారు. యాక్చువల్గా ఇది దుంపలే, దుంపల వర్గానికి వస్తుంది. ఇది అసలు దీని పోషకాలు చెప్పాల్సిన పని లేదు. అసలు ఇంకా Ashwagandha గురించి మీరు కొడితే ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ అసలైన Ashwagandha ఏంటి అని తెలుసుకోవడం. ఇది ఇలా విరగ్గొడితే కూడా ఇలా విరిగిపోతుంటుంది, మంచి న్యూట్రిషన్ ఉంటుందని చెప్పడం. ఇవి చూడండి, ఇది బాగోలేకపోతే ఇవి తొందరగా విరగవు. ఇంకా చెప్పాలంటే ఇట్లా సింపుల్గా ఇలా చూడండి, ఇలా విరిగిపోతుండాలి. ఇది పండించే Ashwagandha అండి. చూడండి, అట్లా ఇలా విరగ్గొట్టగానే దుమ్ము రూపంలో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది పండించేది, రైతులు పండించి దీన్ని అమ్ముతున్నారు. ఇలా ఈ యొక్క Ashwagandha మార్కెట్లో మనకు బాగా దొరుకుతుంది. ఇది చూడ్డానికి కూడా వాసన Ashwagandha ఆ యొక్క ఏదో గుర్రం దగ్గరికి వెళ్తే ఎలాంటి స్మెల్ వస్తుంటుందో అలాంటి స్మెల్ వస్తుందని దీనికి Ashwagandha అని పెట్టారు. లాటిన్ నేమ్ అయితే విధానియా సోమ్నిఫెరా. అయితే ఇది అశ్వగంధలో తప్పేం కాదు, ఇది పండించినది కాబట్టి ఇలా ఉంటుంది. కానీ మనకు యాక్చువల్గా Ashwagandha ఎలా వచ్చిందంటే వైల్డ్గా, అంటే మనకు ప్రకృతిలో నేచర్గా వచ్చిండేదాన్ని మనం తీసుకున్నట్లయితే అది ఎలా ఉంటుందో, ఇప్పుడు ఇది ఒక అడవి ప్రాంతాల్లో పెరిగిన చెట్లలో నుంచి సేకరించింది. ఇది అమ్మ, ఇది ఓపెన్ చేయగానే అసలు స్మెల్ ఎలా వస్తుందంటే అదిరిపోతుందండి. అసలు ఇక్కడంతా రూమ్ అంతాను స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, ఇది అడవి ప్రాంతంలో పెరిగినవి, వీటిని సేకరిస్తే ఎంతెంత పెద్దగా ఉంది అనేది చూడండి. వీటిని కట్ చేసి వీటిని మనం ప్రాసెస్ చేసుకుంటే ఎంత బాగుంది. ఇది అసలైన Ashwagandha దుంపలు. నాకు వాసన చూస్తేనే అసలు దీని ముందు అసలు అది 10% కూడా రావట్లేదు. ఇది అసలైన Ashwagandha అండి. కానీ ఇది ఎక్కువగా దొరకదు కాబట్టి, అందుబాటులో ఎక్కువగా ఉండదు కాబట్టి వైల్డ్గా మనం సేకరించుకుంటే మన భారతదేశంలో ఒక రాష్ట్రంలో వాడేంత మోతాదు కూడా దొరకదనమాట. ఇది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అలాంటి ప్రాంతాల్లో, మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ స్వయంగా పెరిగి ఉంటున్నాయి. ఇవి కొన్ని చెప్పాలంటే ఒక సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పెరిగి ఉండడం వల్ల కూడా ఇలా మంచి దుంపలండి. దీంట్లో మళ్ళీ కొన్ని కల్తీ ఉంటాయి చూడండి, ఇట్లా ఇది కల్తీది. కానీ ఈ దుంపకు ఈ దుంపకు మీరు తేడా చూడొచ్చు.
ఇక్కడ ఇది దీన్ని కొంత కల్తీ చేసి కూడా అమ్ముతున్నారు అనుకోండి. ఇది మనం పర్టికులర్గా కొంత సేకరించి వాడి చూద్దామని చెప్పనే ఉద్దేశంతో నేను వీటిని కొన్ని సేకరించాను, కొన్ని కిలోలు. ఇవి చూడండి, మంచి ashwagandha అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ వీటిలో ఎక్కువగా కల్తీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చూడండి, ఇవన్నీ కూడాను చూడండి, వీటిలో ఇవి కల్తీ ఉంటాయన్నమాట. వీటిని మళ్ళీ ఏరుకోవాలి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాల్లో కానీ ఎక్కడైనా కలెక్ట్ చేసేవాళ్ళు వాళ్ళకు చాలా క్వాంటిటీ దొరకదు కాబట్టి వాళ్ళకు కేజీల రూపంలో మనం కొంటాం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పక్కన ఇంకో చెట్టు ఉంటే కూడా దాన్ని కట్ చేసి దాని యొక్క వేరుని కూడా తీసుకొచ్చి ముక్కలు చేసి ఇలా ఎండబెట్టేస్తే మనకు ఆ తేడా చూడండి, ఒరిజినల్కు డూప్లికేట్ వాటికి తేడా ఉంటాయి. ఇది అసలైన ashwagandha అండి. ఈ అశ్వగంధాన్ని మీరు వాడగలిగితే మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు దీంతో ఇంకొక విధానం కూడా ఉంది. ఈ అసలైన అశ్వగంధని పాలలో వేసి ఉడికించి, లేదంటే పాలు ఆవిరి మీద ఉడికించి ఒక 2 సార్లు చేసి శుద్ధి చేసి తర్వాత దాన్ని నెయ్యి వేసి వేయించి తర్వాత పౌడర్ చేసుకుంటే అది అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటిది మీరు తీసుకొని వాడి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒరిజినల్గా ఇంతకాలం నేను కూడా ఇంతకాలం చూపించలేదు, ఎందుకంటే ఎక్కువగా దొరకదు కాబట్టి చూపించట్లేదు. ఇది అగ్రికల్చర్ చేసేవాళ్ళు ఎక్కువగాను మనకు పంట పొలాల్లో పండించిందని అమ్ముతున్నారు. దీన్ని వాడడం వల్ల రైతులు కూడా వాళ్ళకు పండించిన వాళ్ళకు ప్రయోజనం జరుగుతుంది. ఈ వైల్డ్గా మనకు భవిష్యత్తులో ఇవన్నీ మొత్తం సేకరించేసిన తర్వాత అన్ని చోట్ల తవ్వేసిన తర్వాత ఇవి కూడా దొరికే అవకాశాలు లేకుండా పోతాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనకు ashwagandha అనేది ఇంకా అంతరించిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది హైబ్రిడ్ దానికిను ఒక ఒరిజినల్గా మనకు వచ్చిన దానికి ఎంత తేడా ఉందో చూడండి. ఇదండి మనకు ashwagandha యొక్క ఒక చిన్నపాటి రహస్యం. ఈ విషయం ఇది అసలైనది, నిజమైనది, దేశీవాళి, వైల్డ్గా మనకు పెరిగేది, దీనికి ఎలాంటి ఎరువులు వేయకుండా చేసినవి. దీనితో కొంతమంది ఎందుకంటే ఎందుకు చెప్పానంటే, మేము ashwagandha వాడామండి, మాకేమంత రిజల్ట్ రాలేదు, మీరైతే ashwagandha గురించి చాలా గొప్పలు చెప్తుంటారు, చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు, కానీ మేము వాడినా మాకేం పనిచేయలేదు, మరి మీరు అసలు నిజమా, దీంతో ఎందుకు ఇలాంటి వాటి గురించి చాలా గొప్పలుగా చెప్తారని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇది వాడే వాళ్ళల్లో ఈ ప్రశ్న తప్పనిసరిగా మొదలవుతుంది. అయితే దీనిని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఎక్స్ట్రాక్ట్ అంటే దీంతో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్ని, విధానియన్ కంటెంట్ను, సోమ్నిఫెరన్ కంటెంట్ను వేరు చేసి దాన్ని వాడడం ద్వారా కొంతవరకు రిజల్ట్ వస్తుంది. కానీ వాటిని సాల్వెంట్స్తో ఎక్స్ట్రాక్ట్ చేసి అది ఎంత బాగా క్వాలిటీ వస్తుంది అని చెప్పడానికి లేదు. ఇంకోటంటే వాటి యొక్క సాల్వెంట్ మిక్స్ చేయడం వల్ల వాటి యొక్క యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎంత బాగా పనిచేస్తుందని చెప్పడానికి కూడా ఉండదు. కాబట్టి ఈ ఎక్స్ట్రాక్షన్ చాలామంది వాడుతున్నారు. క్యాప్సూల్ రూపంలో, ట్యాబ్లెట్ రూపంలో ఉండేవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ని తీసుకొని తయారు చేసినవి. అదే మీరు ఇట్లా దేశీయ అశ్వగంధను మీరు ఇలాంటివి తీసుకుని ఒకవేళ ఇవి మీరు దుంపలే కావాలంటే ఎవరికైనా ప్రత్యేకంగా కావాలంటే ఇవ్వగలుగుతాను కొంత మోతాదులో మాత్రమే. కానీ ఇది పొడి చేసుకోలేరు మీరు.
ఇది శుద్ధి చేసి అంటే పాలలో చేసి చేయాలంటే కూడా చాలా కష్టతరమైంది. ఇది మనకు దేశీయ పాలు తీసుకొని దాంతో ఉడికించి తర్వాత దాన్ని నెయ్యిలో వేయించి తర్వాత పొడి చేయాలంటే అసలు అది అదిరిపోతుంది ఇంకా సార్, దాన్ని తిరుగులేనిది. కానీ ఇదంతా చాలా కష్టం కాబట్టి మీరు ఎవరైనా దుంపల్ని మీరే తీసుకొని అలా ప్రాసెస్ చేసుకోగలిగితే వీటిని అందించవచ్చు. ఒకవేళ చేసుకోలేమనంటే డైరెక్ట్గా పౌడర్ రూపంలో తయారు చేసి అందిస్తాం. ఎందుకంటే మళ్ళీ ఇది పౌడర్ చేయడం కష్టం. మీరు ఒకవేళ ఇది పౌడర్ చేసే అవకాశం మీకు ఉంది అంటే, ఎందుకంటే ఇది పాలలోకి వేసి చేసిన తర్వాత మళ్ళీ డ్రై అయిన తర్వాత తేనె నెయ్యితో వేయించి తర్వాత మీరు చేస్తే అది తొందరగా కూడా పౌడర్ అవుతుంది, మన మిక్సీలో కూడా అవుతుంది. కానీ చాలాసార్లు చేసి ఉండాలి దాన్ని. ఆ విధంగా మీరు చేసుకోవాలంటే ఒక నెల నుంచి నెలన్నర పడుతుంది దీన్ని మీరు మొత్తం చేసుకోవడానికి. కాబట్టి ఎవరైనా నిజంగా అశ్వగంధను వాడి ప్రయోజనాలు పొందాలనుకునే వాళ్ళకి మాత్రం నిజమైన దేశీయ అశ్వగంధం తీసుకొని మీరు ఉపయోగించి మంచి ఫలితాలు పొందడం ప్రయత్నం చేయండి. దీంతో కూడా మీరు కొన్నప్పుడు కొన్ని అడల్టరేటెడ్ ఉంటాయి, వాటిని వేరు చేసేయండి. ఎందుకంటే వీటి కాస్ట్ ఆఫ్ మారిపోతుంది. ఇప్పుడు వీటిలో కూడా ఒక సుమారు ఇన్ని తీసుకున్నా అంటే దీంతో ఒక 4-5 పీసెస్ కల్తీ ఉన్నాయి, ఇవి బరువులో తేడా వస్తుంది. అందుకని వీటిని వేరు వేసి తర్వాత మీకు మళ్ళీ మంచిది ఒరిజినల్గా ఇవ్వాలంటే దీని కాస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అమ్మో అంత రేటు అంటారు. కానీ ఇప్పుడు దీనిని 10 కేజీలు వాడడం కన్నా దీనిని 1 కేజీ వాడుకోవడం చాలా ఉత్తమం, అంత బాగా పనిచేయగలుగుతుంది. కానీ కొంత కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది ashwagandha గురించి. అసలైన ashwagandha, ఒరిజినల్ ashwagandha అంటే ఎలా ఉంటుంది, ఇది మనకు దేశవాళీగా వైల్డ్గా పండినవి కాబట్టి ఇలా ఉన్నాయి. ఇవి కొంత మోతాదులో సేకరించాము. మీరు ఈ సత్యాన్ని తెలుసుకుంటే చాలని అసలైన నిజమైన అశ్వగంధను మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఎపిసోడ్లో ఈ వివరాలు అందించాను. నమస్తే అండి.